Hello friends, welcome back to our channel. Amul భారతదేశంలో అత్యంత ప్రసిద్ధమైన మిల్క్ ప్రొడక్ట్స్ బ్రాండ్. తాజాగా తన ప్యాకింగ్ విభాగంలో వివిధ ఉద్యోగ అవకాశాలను అందిస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ప్రారంభమైన ఈ సంస్థ పాలు మరియు పాల ఉత్పత్తులను తయారు చేసే విషయంలో దేశవ్యాప్తంగా ఎంతో పేరు పొందింది. అమూల్ యొక్క నాణ్యత, విశ్వసనీయత, వినూత్నతను దృష్ట్యా మీరు కూడా ఈ విభాగంలో చేరడానికి ఓ మంచి అవకాశాన్ని అందుకుంటున్నారు. అమూల్ కంపెనీ ప్యాకింగ్ ఉద్యోగాలు సక్రమంగా ప్యాకింగ్, క్వాలిటీ కంట్రోల్ మరియు సమర్థవంతమైన ఉత్పత్తి నిర్వహణకు సంబంధించిన అనేక బాధ్యతలను కలిగి ఉంటాయి. మీరు ప్యాకింగ్ లైన్లను సరిగ్గా పర్యవేక్షించడం, ప్యాకింగ్ మిషన్లను నిర్వహించడం, ఉత్పత్తులను అవసరమైన ప్రమాణాలకు అనుగుణంగా ప్యాక్ చేయడం వంటి పనులు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రస్తుత మార్కెట్ అవసరాలకు అనుగుణంగా సమయానికి సరఫరా చేయడంలో కీలక పాత్ర పోషించాలి. ఈ ఉద్యోగం కోసం మీరు కనీసం పదో తరగతి లేదా అంతకు పైగా విద్యార్హతలను కలిగి ఉండాలి. కొంతమేర సాంకేతిక పరిజ్ఞానం మరియు ప్యాకింగ్ మిషన్ల నిర్వహణలో అనుభవం ఉంటే అదనపు లాభం అవుతుంది. మీరు శారీరకంగా శక్తివంతంగా ఉండి జట్టుగా పనిచేయడంలో మంచి సామర్థ్యాలను కలిగి ఉంటే ఈ ఉద్యోగం మీకు చాలా సులభంగా సరిపోతుంది. అమూల్ కంపెనీ తన ఉద్యోగులకు మంచి వేతనాలు, ఆరోగ్య భద్రతా సౌకర్యాలు మరియు ఇతర అనేక ప్రయోజనాలను అందిస్తోంది. అనుభవం మరియు పనితీరు ఆధారంగా ప్రోత్సాహకరమైన పురస్కారాలు మరియు ప్రోత్సాహకరమైన పెంపొందించిన అవకాశాలను కూడా అందిస్తోంది. అలాగే కొత్త ఉద్యోగులను శిక్షణ అందించడం, వారి నైపుణ్యాలను మెరుగుపరచడం మరియు విభాగంలో అనుకూలంగా పనిచేయడంలో సహాయం చేస్తుంది. ఈ ఉద్యోగాలలో మీరు ఆసక్తి చూపిస్తే మీ అభ్యర్థనను సమర్పించడానికి క్రింద ఇచ్చిన వివరాలను ఉపయోగించవచ్చు. అమూల్ కంపెనీ మీ కెరీర్కు పునాది వేసేందుకు అనేక అవకాశాలను అందించేందుకు సమర్థవంతమైన వాతావరణాన్ని కల్పిస్తోంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీరు మీ కెరీర్ని ముందుకు తీసుకువెళ్ళొచ్చు మరియు మీ నైపుణ్యాలను మరింత మెరుగుపరుచుకోవచ్చు. మీరు అమూల్ కంపెనీలో చేరి ఒక కొత్త దశకు ప్రవేశించాలని ఆశిస్తున్న వారికి ఇది సరైన అవకాశంగా నిలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.